ఈనాటి పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మొన్నటి రోజున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మా నాయకుడు దగ్గుమాటి వెంకట కావ్య కృష్ణారెడ్డి గారు నామినేషన్ ప్రక్రియతో దాదాపు దశాబ్దానికి పైగా కావలికి జలగల్లాగా పట్టినటువంటి దౌర్జన్యపు తాలూకా, రౌడీయిజం తాలూకా, గూండాయిజం తాలూకా రాక్షస పాలనకు చరమగీతం పాడడానికి అంకురార్పణ జరిగినట్లయినది ఈ వీరి నామినేషన్తో. కుడి ఎడంగా ఈ కావలి నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడినప్పటి నుంచి కూడా ఆ పంతొమ్మిది వందల యాభై రెండు బత్తుల మొదటి కావలి ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి నిన్నటి ఈ ప్రతాప్ రెడ్డి గారి కంటే ముందు బీదా మస్తాన్ రావు గారి వరకు మొత్తం పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు కావలికి పనిచేసినప్పటికీ వారు కావలి అభివృద్ధి చేసే దానిలో ముందున్నారు. కావలిని ఎక్కడా దోచుకునే దానిలో, కావలి సంపదని కొల్లగొట్టే దానిలో కూడా ఎక్కడా కూడా ఎవరు మొగ్గు చూపల. అయితే గత ఆరు దశాబ్దాల ఎమ్మెల్యేల చరిత్రకు భిన్నంగా రెండు వేల తొమ్మిదిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావలి నియోజకవర్గానికి రావడం, నేను స్థానికుణ్ణి, చదువుకున్న వాణ్ణి, కావలిలో పుట్టి పెరిగిన వ్యక్తిని, కావలికి పుట్టి పెరిగిన ప్రదేశానికి మేలు చేయడానికి వచ్చాను అని చెప్పి అమాయకంగా నటించి విజ్ఞులైన కావలి ప్రజల చేత రెండుసార్లు ఓట్లు వేయించుకుని ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అంతవరకు కూడా అమాయక చక్రవర్తిలాగా నటించినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికారం రాగానే అతని విశ్వరూపం కావలి పట్టణ, కావలి నియోజకవర్గ ప్రజలకు పగలే చుక్కలు చూపించడం మొదలుపెట్టాడు. అదే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఈయన విపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇసుక, ఒక లారీ ఇసుక పదివేలు నుంచి పన్నెండు వేల రూపాయలు ప్రజలకు చేరువవుతున్న సమయంలో గగ్గోలు పెట్టాడు. ఏం సామాన్యులు ఇల్లు కట్టుకోవడానికి లేదా, పది పన్నెండు వేలు పెట్టి ఇసుక కొనుక్కోవాలా అని గగ్గోలు పెట్టిన ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి అధికారంలోకి రాగానే ఆర్ఎస్ఆర్ కాలేజీకి కుడివైపు ఎడమవైపు అనకొండలాగా డంపింగ్ చేశాడు ఇసుక పెన్న. అది సరిపోనట్టు ఈ వాగుల్లో ఇసుక కూడా దానిలో మిక్సింగ్ చేసి ఇరవై నుంచి ఇరవై రెండు వేలు కమ్మిన చరిత్ర ప్రతాప్ కుమార్ రెడ్డి గారిది. ఈ కావలి నియోజకవర్గంలో గతంలో ఎవరు కూడా గ్రావెల్ కానీ ఇసుక కానీ వ్యాపారం చేసిన చరిత్ర ఏ ఎమ్మెల్యేకి లేదు. అదేవిధంగా గ్రావెల్ గత తెలుగుదేశం ప్రభుత్వం టైంలో మూడు వేల రూపాయలు ఉండింది ఒక టిప్పరు.
దాన్ని ఆరు వేలకు రేటు పెంచి గ్రావెల్ కోరీల దగ్గర ఇతను సొంత గుమస్తాలను పెట్టి మూడు వేల రూపాయల గుమస్తాల ద్వారా ఇంటి దగ్గర చేర్చుకునేట్టు చేశాడు. ప్రజల్ని పీల్చుకు తినే విధంగా చేశాడు. విషయంలో కానీ గ్రావెల్ విషయంలో కానీ ప్రజలు కావల ప్రజల్ని నువ్వు దోపిడీ చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతున్నాం ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని. అదేవిధంగా కావలి మొదట ఎమ్మెల్యేగా అయినప్పుడు ఇతను నేను అధికార పక్షంలో లేను, అందువల్ల ఏం పనులు చేయలేకపోతున్నా అన్నాడు. అన్న అధికారంలోకి వచ్చింది నువ్వేగా, నీ ప్రభుత్వమేగా పైన ఉంది. తుమ్మలపెంట రోడ్డు కోసం నాలుగు సార్లు ధర్నా కార్యక్రమం చేపట్టావు, రెండు మూడు సార్లు రాస్తారోకోలు చేసావు. ఏమైంది? అధికారం వచ్చినాక ఎందుకు చేయలేదు? తుమ్మలపెంట రోడ్డు కాంట్రాక్టర్తో కమిషన్ కుదరలేదా? లేదంటే కరాక ప్రాంత ప్రజల మీద కక్ష కట్టావా? వాళ్ళ ప్రాణాలతో చెలగమాట ఆడుతున్నావు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మీరు. అదేవిధంగా కావలి కలుగోలమ్మ ఫ్లైఓవర్ బ్రిడ్జి గురించి దాదాపు ఒక ఐదారు సార్లు ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇచ్చాడు. రెండు సార్లు భూమి పూజ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాడు. ఏం అధికారం వచ్చింది నువ్వేగా, ఎందుకనే లేదు? కుడి ఎడంగా లక్ష పట్టణం ఉన్న పట్టణ ప్రజలు ఉన్న కావలి జనాభాలో ఒక నలభై నుంచి నలభై ఐదు వేలు ప్రజలు ట్రాక్ అవతల నివసిస్తున్నారు. అదేవిధంగా ఒక నూట నలభై నుంచి నూట యాభై గ్రామ ప్రజలు ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి కంప్లీట్ అయినట్టయితే రాకపోకలకు ఇబ్బంది జరిగేది కాదు. ఎందువల్ల పూర్తి చేయలేదు? నువ్వంటే పోలీస్ సైరన్ వేసుకుని ట్రాఫిక్ సమస్య లేకుండా చక్కగా వెళ్తా ఉన్నావు. కావలి ప్రజలు మాత్రం ఓవర్లోడ్తో ట్రాఫిక్లో ఇబ్బందులు పడాలా? అందుకనే నీకు ఓటేసింది. అదేవిధంగా నేను బెంగళూరు మహానగరాన్ని ఈ విధంగా దేశంలో ఉన్న చాలా మహానగరాలను చూశాను. కావాలని కూడా నాకు అవకాశం ఇచ్చినట్టయితే సర్వాంగ సుందరంగా మద్దూరుపాడు నుంచి ముసునూరు వరకు పుట్టస్టులు కట్టి సెంటర్ డివైడర్ కట్టి బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా అన్నాడు. తీర్చిదిద్దే సంగతి తర్వాత అతని ఇంటి ముందు గుంటలకే గతి లేకుండా పోయింది ఈరోజు. అంటే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన అన్యాయాలు అరాచకాలకు పరాకాష్ట పరాకాష్ట. ఇటువంటి దౌర్జన్యాలు, ఇటువంటి దోపిడీ, ప్రజల్ని పీల్చి పిప్పి చేసిన అసెంబ్లీ శాసనసభ్యులు ఎవ్వరు కూడా లేరు. తెలుగుదేశం అధికారం రాగానే తెలుగుదేశం నాయకుడు మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆఫీస్ మీద దాడి చేసావు, నీ అనుచరులతో దాడి చేయించావు, అతని మీద అట్రాసిటీ కేసు పెట్టించావు. గతంలో ఎప్పుడన్నా ఇట్లాంటివి ఉన్నాయా? అదేవిధంగా పవిత్ర రంజాన్ నెలలో ముజీర్ మీద నీ అనుచరులతో దాడి చేయించి మళ్ళీ అదే అట్రాసిటీ కేసు పెట్టించావు.
ఈ సమాజంలో పెద్ద మనిషిగా, ఆర్య వైశ్యుల్లో ఒక మంచి మనిషిగా ఎదుగుతున్నటువంటి ఓలేటి నాగేశ్వరరావు మీద అంటే నీకు అనుకూలంగా రాయలేదని, నువ్వు చేస్తున్న అన్యాయాల అక్రమాలు వెలికి తీశాడని అతని మీద దాడి చేయించావు, అతని మీద అట్రాసిటీ పెట్టించావు. కావలి ప్రజలు నీకు ఓటేసి శాసనసభ్యులుగా పంపించింది నీదే తన్నించుకుని నీతో అట్రాసిటీ కేసు పెట్టించుకోవడానికే? విద్యులైన కావలి ప్రజలు, మేధావులు, విద్యార్థులు, గృహిణులు అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో ఓటు అనే ఆయుధంతో నిన్ను ఇంటికి పంపించడానికి రెడీగా ఉన్నారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అని తెలియజేస్తా ఉన్నాం.